సేవాభావంతో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పేద మధ్యతరగతి విద్యార్థులకు శ్రీ విద్యాంజలి స్కూల్ ద్వారా పుప్పాల శ్రీనివాసరావు విద్యను అందించడం హర్షించదగ్గ విషయమని ఆంధ్రప్రదేశ్ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత నారాయణరావు స్పష్టం చేశారు. శనివారం వన్ టౌన్ ఇంచిపేట గాంధీ బొమ్మ సెంటర్లోని శ్రీ విద్యాంజలి స్కూల్ ఇరవై ఐదో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత నారాయణరావు, పశ్చిమ ఏసీపీ ఎన్ఎస్వికే దుర్గారావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్, రాయల్ క్లబ్ అధ్యక్షులు మిరియాల వెంకటేశ్వరరావు, కార్పొరేటర్ ఎలకల చలపతిరావు, ప్రజా వైశ్యాల ఎండి డాక్టర్ వాండ్రా శ్రావణ్ కుమారులు పాల్గొన్నారు. తొలిత విద్యాసంస్థ correspondent Puppala Srinivasarao, educational society vice president Shri Vidyanjali Puppala అంజలితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ఒక ఉన్నతమైన లక్ష్యంతో పేద బడుగు బలహీన వర్గ ప్రజలకు నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో శ్రీ విద్యాంజలి హై స్కూల్ కరస్పాండెంట్ పుప్పాల శ్రీనివాసరావు చేస్తున్న సేవ అభినందనీయమన్నారు. శ్రీ విద్యాంజలి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకోవడం సంతోషకరమన్నారు. విద్యా సంస్థలు వ్యాపార సంస్థలాగా నడుపుతున్న నేటి సమాజంలో ఒక గొప్ప సేవాతత్వం, అతి తక్కువ ఫీజులు, నాణ్యమైన విద్యను అందించడం అభినందనీయమన్నారు. ఇటువంటి తత్వం కలిగిన వ్యక్తులు ఉన్నందువల్లనే మన సమాజం అభివృద్ధిలో ముందుకు సాగుతుందన్నారు. ఇటువంటి ప్రాంతంలో స్కూలు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం స్కూల్ కరస్పాండెంట్ పుప్పాల శ్రీనివాసరావు మాట్లాడుతూ అతి తక్కువ ఫీజులతో పేద మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్న లక్ష్యంతో తమ విద్యా సంస్థ నడపడం జరుగుతుందని చెప్పారు. ఈ ఏడాది నుండి విద్యార్థుల కోసం ఐఐటి కాన్సెప్ట్ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని వివరించారు. పేదలను ఉన్నత స్థితికి తీసుకురావడమే తమ లక్ష్యమని తెలిపారు. అనంతరం ముఖ్య అతిథులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి. జతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతంబుల నతులతో నాపైన నీ చూపు ఆపేలా.
కురిపించవే కరుణాంబురాశి.
నమస్కారం. మరి పుప్పాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి పేద మధ్యతరగతి ప్రజలందరికీ కూడా విద్యా వసతి అలాగే సౌకర్యం కల్పిస్తూ మరి ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకుని విద్యా సంస్థని మరి ఇరవై ఐదు సంవత్సరాలుగా నడవటం అనేది కత్తి మీద సాము అయినప్పటికీ కూడా ఆయన ఎంతో దీన్ని పట్టుదలతో ఒక ఛాలెంజ్గా ఒక సేవా కార్యక్రమంగా భావించేసేటువంటి యావన్ మంది staff, teaching, non teaching staff అందరినీ కూడా ఈ సందర్భంగా ముందుగా అభినందిస్తున్నాను. ఆ తర్వాత మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి బేగ్ గారు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా పేద మధ్యతరగతి ప్రజలకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమం అయినా సరే వంద శాతం అండదండలు అందిస్తూ వారు ఒక ఈ విద్యా సంస్థకే కాకుండా మరి పక్కనే ఉన్నటువంటి కేబిఎన్ కళాశాల కూడా వారు ఎప్పుడు కూడా ఎంతో కమిట్మెంట్ తో ఎప్పుడు ఏ పని ఉన్నా సరే ముందు వరుసలో నిలబడి పనిచేస్తూ ఉన్నారు. అలాంటి స్థానిక నేత వంద శాతం సపోర్ట్ ఇచ్చేటువంటి యువ నేత గారు కూడా ఈ రోజు కార్యక్రమానికి రావటం జరిగింది. అదే విధంగా మరి ఈ వన్ టౌన్ ప్రాంతమే కాకుండా భవానీపురం కానీ అలాగే ఇబ్రహీంపట్నం వరకు కూడా విజయవాడ వెస్ట్ జోన్ లో మనం అందరం కూడా ఎంతో హ్యాపీగా సేఫ్టీగా ఉన్నాము అంటే జనరల్ గా ఇది చాలా మాస్ ఏరియా అనేది అనుకుంటారు. అలాంటి మాస్ ఏరియాలో కూడా ఎట్లాంటి అలజడులు లేకుండా మనందరికీ కూడా రక్షణ వలయంగా ఏర్పడి మరి విజయవాడ వెస్ట్ జోన్ ఏసీపీ గారు దుర్గారావు గారి నాయకత్వంలో మనం అందరం కూడా హ్యాపీగా ఉన్నామంటే ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు ఆయన ముందైనా ఆయన వెనకైనా సరే ఆబ్సెన్స్ లో అయినా కానీ ఎప్పుడు చెప్పుకునేటువంటి వ్యక్తి శ్రీ ఏసీపీ దుర్గారావు గారు. మరి మిత్రులందరూ కూడా మిరియాల వెంకటేశ్వరరావు గారు మా అన్నగారు, మరి ఇక్కడ మనకి ఎప్పటి నుంచో కార్పొరేటర్ గా ఉన్నటువంటి పెద్దలు, ఆయన ఎప్పుడు కూడా మా అందరికీ కూడా ఒక బ్రదర్ లాగానే తోడ్పాటు అందిస్తూ ఉంటారు. అదే విధంగా ఇక పుప్పాల శ్రీనివాస్ గారు మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ చదివే ప్రతి స్టూడెంట్ కూడా ఇంటర్మీడియట్ లెవెల్లో, డిగ్రీ లెవెల్లో మా కాలేజీలో మేము చూస్తున్నాం, వీళ్ళంతా కూడా మట్టిలో మాణిక్యాలు, ఆణిముత్యాలను తయారు చేసి మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలను తీసి చక్కగా వాళ్ళందరికీ కూడా మేలిమి రంగు పులిమి చక్కగా వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి ఆయన ఇన్పుట్స్ ఇచ్చి మరి ఇంటర్మీడియట్ కి డిగ్రీకి పంపుతున్నారు. అంటే వారి యొక్క శక్తి సామర్థ్యం అనేది ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా బేగ్ గారు తప్పనిసరిగా వారికి అండదండలు అందిస్తూ ఈ విద్యా సంస్థ మరింత ఉన్నతికి ఎదగాలని, తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజానికానికి చాలా తక్కువ ఫీజు ఈ విద్యా సంస్థని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నడుపుతున్నటువంటి వ్యక్తి పుప్పాల శ్రీనివాస్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా, యాజమాన్యానికి కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
సందర్భంగా యాజమాన్యానికి, విద్యార్థులకి అందరికీ శుభాకాంక్షలు. మధ్య నారాయణ గారు చెప్పినట్టు మధ్యతరగతి పేద వర్గాలు ఉన్న ఏరియాలో తక్కువ ఫీజుతో విద్యను అందిస్తున్న శ్రీనివాసరావు గారికి, వారి ఉపాధ్యాయులకి అందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు. Thank you.
ఈరోజు
Thota Venkat Narasimharao sir, please come on to the dais, sir.
Vidyanjali Education society యొక్క ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన నారాయణ గారు, కేబిఎన్ కాలేజీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయినటువంటి ఆయన, అలాగే మన విజయవాడ వెస్ట్ ఏసీపీ అయినటువంటి దుర్గారావు గారు, వెంకట్రావు గారు, వెంకట చలపతిరావు గారు, అలాగే మన సోదరులు డాక్టర్లు శ్రమణ్ గారు, ఈ యొక్క మంచి కార్యక్రమమే కాకుండా ఇక్కడ పేద పిల్లలకి అనేది ఇక్కడ చాలా సాహసంతో కూడిన విషయం. ఇక్కడ చాలా మంది ఒక విద్యని ఈ మధ్య కాలంలో కాస్త ఒక బిజినెస్ గా ఆలోచించే తరుణంలో ఒక పాతికేళ్ళ నుంచి శ్రీనివాస్ గారు పశ్చిమ నియోజకవర్గం ఇక్కడ వించిపేట అనేది వెనకబడిన ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఉన్న సమస్యలు ఎలాంటివి ఉంటాయనేది కూడా తెలుసుకొని ఇక్కడ ఉన్న ప్రజలు నివాసిస్తున్న పరిస్థితులు ఆయన గ్రహించి ఇక్కడే స్కూల్ పెట్టాలి, ఇక్కడి నుంచే స్కూల్ మనం పిల్లల్ని తయారు చేయాలని చెప్పి ఒక మంచి విద్య అందించేయాలని ఒక మంచి లక్ష్యంతో రావడం, ఈ రోజు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని ఇలాంటి చక్కని స్కూల్ ఏర్పాటు చేసుకొని ఎంతో మంది పేద పిల్లలకి అందరికి కూడా ఈ రోజు ఎంతో బ్రహ్మాండమైన విద్య అందిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా యాజమాన్యానికి నా యొక్క ప్రత్యేకమైన అభినందనలు అభినందనలు తెలియజేసుకున్నాను. అలాగే ఈ యాజమాన్యంతో పాటు ఇక్కడ టీచర్స్ కూడా చాలా మంది టీచర్స్ ఇక్కడ ఉంటూ పిల్లలకి వాళ్ళ యొక్క అవసరాలు ఏ రకంగా ఉన్నాయో అనేది ఒక హెల్త్ పరంగా కానీ, ఒక ఏంటంటే చెకప్ పరంగా కానీ ఏది కూడా వాళ్ళ దగ్గరుండి పిల్లల్ని అన్ని మంచి చెడు కూడా చూస్తాం అనేది జరిగింది. గత రోజుల క్రితం, రెండు రోజుల క్రితం కూడా ఇక్కడ మెడికల్ హెల్త్ క్యాంప్ కూడా చాలా బ్రహ్మాండంగా జరగడం జరిగింది. నేను ఒకటే చెప్పగలుగుతున్నా, పశ్చిమ నియోజకవర్గంలో మన వించిపేటలో విద్యాంజలి సంస్థ అనేది ఈ రోజు ఒక బ్రాండ్ గా మారి తప్పనిసరిగా శ్రీనివాస్ గారి యొక్క సేవలు మేమందరం కూడా అభినందిస్తున్నాం. ప్రజలందరితో పాటు తల్లిదండ్రులు కూడా ఆయన శ్రీనివాస్ గారిని మనం అందరం కూడా రుణపడి ఉన్నామని తెలియజేసుకుంటాము.
విద్యాంజలి ఇరవై ఐదు సంవత్సరాల అనుభవ వేదిక ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు ఈవెంట్లో మన కార్యక్రమంలో ముఖ్య అతిథి నారాయణరావు గారికి సత్కార కార్యక్రమం అనేటటువంటిది ప్రముఖమైంది. అలాగే మనకి ఆ స్పెషల్ గెస్ట్ గా వచ్చినటువంటి ఏసీపీ గారు, అలాగే మా ప్రీతమ నాయకులు మా ఎంఎస్ బేగ్ గారు, అలాగే మా మిత్రులు ఆ, చలపతిరావు గారు, అలాగే మా మిత్రులు మిరియాల వెంకటేశ్వరరావు గారు, అలాగే మా ఆ, చిన్ననాటి స్నేహితుడు తోట వెంకట నరసింహారావు గారు, అలాగే ప్రజా వైద్యశాల శ్రావణ్ గారు ఇక్కడ ఆ, అతిథులుగా రావడం, మనం మంచి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ప్రాంతంలో మరి ఒక అద్భుతమైనటువంటి స్కూల్గా, ఒక ఎఫిషియెంట్ స్కూల్గా ఈ సంవత్సరం నుంచి ఐఐటి కాన్సెప్ట్ని ఏర్పాటు చేయటం, ఈ పేద పిల్లలందరికీ కూడా ఉన్నత స్థాయిలోకి తీసుకురావడం మాకు ఉద్దేశంగా ఈ యొక్క ఆ, వార్షికోత్సవ సందర్భంగా మా పేరెంట్స్ అందరికీ, పిల్లలందరికీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. Thank you, thank you.
Like, subscribe and press the bell icon for new updates.